ys Vijayamma లేవనెత్తినటువంటి సంచలనం గురించి మనకందరికీ తెలిసిందే. కొడుకు కుమార్తె ఇద్దరి మధ్యలోని న్యాయం అనేటటువంటిది కుమార్తె sharmila వైపే ఉంది. ఆస్తుల పంపకానికి సంబంధించినటువంటి విషయాన్ని ఆమె స్పష్టంగానే తేల్చి చెప్పేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి ద్వితీయ శ్రేణి అగ్రనాయకులైనటువంటి ఇతరులు ఈ వివాదంలో చోటు చేసుకోవడం అనేది, ఈ వివాదంలో జోక్యం చేసుకోవడం అనేది తగదు అంటూ ఆమె తేల్చి చెప్పేశారు. దీంతో మారల్గా కానీ ఎథికల్గా కానీ చూస్తే కనుక ఇతరులు ఎవరు కూడా మీ ముగ్గురికి మాత్రమే సంబంధించినటువంటి విషయం మాట్లాడితే తాను మాట్లాడాలి, ప్రత్యక్ష సాక్షిగా అప్పట్లో రాజశేఖర రెడ్డి సమక్షంలో ఏం జరిగింది ఆస్తుల పంపకానికి సంబంధించింది అని తెలిసిన తాను మాట్లాడాలి, లేదంటే sharmila మాట్లాడాలి దీంట్లో బాధితురాలుగా ఉంది కనుక, లేదంటే ఇవ్వాల్సినటువంటి స్థానంలో ఉన్నాడు కనుక జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలి. ఇది కుటుంబ వ్యవహారం, ఇది అన్నా చెల్లెళ్ళ మధ్య వ్యవహారం తప్ప మిగిలిన వాళ్ళు జోక్యం చేసుకోవడానికి వీలు లేదంటూ ఆమె స్పష్టంగానే చెప్పారు. ఆస్తుల పంపకానికి సంబంధించి కూడా కుదిరినటువంటి మొత్తం ఒప్పందాలన్నింటిని కూడా ఆమె బయటపెట్టారు. అంటే అప్పట్లో రాజశేఖర రెడ్డి బతుకున్న సమయంలో కేవలము కొన్ని ఆస్తుల్ని జగన్మోహన్ రెడ్డి పేరు మీద, కొన్ని ఆస్తుల్ని sharmila పేరు మీద పెట్టారు. ఉమ్మడి ఉండేటటువంటి వ్యాపార వ్యవహారాలు మాత్రం పంచలేదు. ఆ తర్వాత పంచడానికి జగన్మోహన్ రెడ్డి అంగీకరించారు రాజశేఖర రెడ్డి సమక్షంలోనే. కానీ కొంతగా ఆయన జైలుకు వెళ్ళడము, తర్వాత విడుదల కావడము, ఆ నేపథ్యం తర్వాత మళ్ళీ 2019లో ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి స్వయంగా ప్రతిపాదించి ఆస్తుల పంపకానికి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే సరస్వతి పవర్ని sharmila కి ఇవ్వడానికి, తర్వాత జగతి గ్రూప్ ఏదైతే సాక్షి గ్రూప్ ఉందో మీడియా గ్రూప్ దానిని కావచ్చు, లేదంటే బెంగళూరులో ఉండేటటువంటి వేల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి యలహంక ఎస్టేట్ని కావచ్చు, తర్వాత భారతీయ సిమెంట్స్ని కావచ్చు, వీటన్నిటిని మాత్రం జగన్మోహన్ రెడ్డి ఉంచుకునేందుకు ఒప్పందం కుదిరింది. అయినప్పటికీ కూడా sharmila కి సమానమైనటువంటి భాగస్వామ్యంతో కూడినటువంటి ఆస్తి పంపకం కాదు, అయినా కూడా మధ్య మార్గంగా వివాదాలు లేకుండా మాత్రం ఈ ఒప్పందం కుదిరింది. ఆ మేరకు కూడా షేర్లను బదలాయించడానికి కూడా అంగీకరించారు. ఇప్పుడైతే తాజాగా చూస్తే కనుక ఆ షేర్ల బదలాయింపు కుదరదంటూ గిఫ్ట్ డీడ్గా ఇచ్చిన వాటి మీద కూడా న్యాయపరమైనటువంటి వివాదానికి జగన్మోహన్ రెడ్డి తెరతీశారు. దీనివల్ల sharmila నష్టపోతుంది కనుక తాను sharmila వైపున బాధితురాలి పక్షాన ఉన్నాను అంటూ ఆమె స్పష్టంగానే తేల్చి చెప్పారు. అంటే విజయసాయిరెడ్డి కావచ్చు, చార్టెడ్ అకౌంటెంట్గా కుటుంబానికి వ్యవహరించిన విజయసాయిరెడ్డి కావచ్చు, బంధువు అయినటువంటి మరిదిగారు అయినటువంటి వైవి సుబ్బారెడ్డి కావచ్చు, వీళ్ళెవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఉన్నప్పటికీ ఈ కుటుంబ వివాదంలో తనను కానీ తన కుమార్తెను కానీ వేలెత్తి చూపేటటువంటి నైతికమైనటువంటి హక్కు లేదు అంటూ ఆమె తేల్చి చెప్పేశారు. దాంతో ఒక డైలమాలో వైఎస్ఆర్సీపీ పడింది. ఎటు జగన్మోహన్ రెడ్డి చెప్పాల్సిందంతా కూడా ప్రెస్ మీట్ రూపంలోనో లేదంటే ప్రెస్ నోట్ రూపంలోనో లీగల్గా ఎన్సీఎల్టీని ఆశ్రయించడం చెప్పేశారు. కానీ ఇక ముందు మాట్లాడాలంటే ఆయనకు మాత్రమే హక్కు ఉంటుంది తప్ప vijayamma చేసినటువంటి వివరణ మీద వైఎస్ఆర్సీపీకి ఆ మోరల్ రైట్ లేకుండా vijayamma తేల్చి చెప్పడం. ఎందుకంటే ఆమె రాజశేఖర రెడ్డి సతీమణి, ఈ వివాదంలో ఎవరైతే అక్క అన్న చెల్లెళ్ళుగా ఉన్నారో వాళ్ళిద్దరికీ తల్లి. అందువల్ల ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మరో రకమైనటువంటి సోషల్ మీడియా వారిని vijayamma మీద మొదలుపెట్టింది. ఇప్పుడు ఈ ఆస్తి వివాదం అంతా కూడా 30,000 కోట్ల రూపాయల ఆస్తి వివాదంగా చెప్తున్నారు. 6 నుంచి 7 వేల కోట్ల రూపాయల వరకు సరస్వతి పవర్ అంటే భూమి విలువ అయితే తక్కువే ఉంటుంది, కానీ అక్కడ పడినటువంటి సున్నపు ఇతరత్ర నిల్వలు ఇవన్నీ చూసుకుంటే ఒక 6 నుంచి 7 వేల కోట్ల రూపాయల వరకు సరస్వతి పవర్ ఉంటుంది. ఏదైతే sharmila రాసిస్తామని చెప్పినటువంటి ఆస్తి. ఇంకా జగతి గ్రూప్కు 4-5 వేల కోట్ల రూపాయలు ఉంటుంది. భారతీ సిమెంట్స్ 20,000 కోట్లు, అంటే 25,000 కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తుల్ని జగన్మోహన్ రెడ్డి 6,000 కోట్ల రూపాయలు అయినటువంటి అంటే ఐదో వంతు ఆస్తిని sharmila ఇవ్వడానికి మధ్య మార్గంగా ఒక ఒప్పందం కుదిరింది. కానీ ఇప్పుడు అది కూడా ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి ఇష్టపడడం లేదనేది ys vijayamma ఆరోపణగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని మొత్తం ఉదంతాన్ని అంతటినీ ఇప్పుడు చర్చనీయమైపోయినటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా vijayamma మీద నేరుగా రాజశేఖర రెడ్డి భార్య కావడం వల్ల ఆమెని వ్యక్తిగతంగా కానీ ఇతరత్రా కానీ కించపరచడం అనేది సాధ్యం కాదు కనుక ప్రత్యేకమైనటువంటి వాదనని ఇప్పుడు ప్రజల్లోకి తీసుకురావడానికి సోషల్ మీడియా ప్రయత్నిస్తుంది. ముఖ్యంగా ఈ సరస్వతి పవర్కి సంబంధించి చూస్తే కనుక కేసులు కానీ ఇతరత్రా కానీ తక్కువగా ఉన్నాయి. కానీ ఈ జగతి గ్రూప్కి సంబంధించి క్విడ్ ప్రోకో కావచ్చు, లేదంటే భారతీ సిమెంట్కి సంబంధించి అప్పట్లో జరిగినటువంటి ఒప్పందాలు, లేదంటే బదలాయింపులకు సంబంధించి కావచ్చు, కేసులు నడుస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఈడీ కేసుల్ని, సిబిఐ కేసుల్ని ఎదుర్కొంటూ 16 నెలల పాటు జైల్లో ఉన్నారు. కానీ sharmila మీద కూడా, vijayamma మీద కానీ ఎటువంటి కేసులు లేవు. 16 నెలల పాటు జైల్లో ఉంటూ ఈ ఆస్తికి, ఈ వ్యవహారాలకి తాను బాధ్యుడిగా, చట్టబద్ధంగా తను బాధ్యుడిగా ఆయన ఈ విచారణలు ఇంకా ఎదుర్కొంటూ ఉన్నారు, జైల్లో ఉన్నారు. ఈ వివాదం లేనటువంటి ఆస్తి మాత్రము sharmila పొందాలని అనుకుంటున్నారు. అంటే ఈ 16 కేసులు కావచ్చు, లేదంటే క్విడ్ ప్రోకో ఆరోపణలు కావచ్చు, విమర్శలు కావచ్చు, రేపొద్దున విచారణలో ఏదైనా తెలితే జైలుకు వెళ్ళడం కావచ్చు, ఇవన్నిటికీనేమో జగన్మోహన్ రెడ్డి బాధ్యుడిగా ఉంటే ఒక వివాదరహితమైనటువంటి అనుభవించడానికి వీలైనటువంటి వేల కోట్ల ఆస్తికి మాత్రము sharmila అధికారిగా, sharmila సొంతంగా ఎలా చేయాలి అంటే కేసులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డివా, ఆస్తి అంతా ఆస్తిలో ఒక వివాదరహితమైనటువంటి వేల కోట్ల సంపద sharmila ఇవ్వాలా? ఇది ఎక్కడి న్యాయం? అంటే జగన్మోహన్ రెడ్డి వైపై కేసులు ఎదుర్కొన్నా, లేదంటే ఆస్తి మొత్తము ఆయన సొంతం చేసుకున్నా, లేదంటే తర్వాత ఈ విచారణలో భాగంగా ఆస్తులు ప్రభుత్వం పరమైన, లేదంటే విచారణలో భాగంగా అక్రమాలు జరిగినట్లుగా నిర్ధారణ అయితే జైలుకు వెళ్ళడంతో సహా జగన్మోహన్ రెడ్డి భరించాల్సి ఉంటుంది. అందువల్ల ఆయన పడినటువంటి శ్రమ, ఆయన ఎటు vijayamma ఈ ఆస్తి పెరగడానికి చాలా కష్టపడ్డాడు జగన్మోహన్ రెడ్డి అంటూనే, కుటుంబ ఆస్తి అని చెప్పి ఉమ్మడి ఆస్తి అని చెప్పినప్పటికీ పెరగడానికి జగన్మోహన్ రెడ్డి చాలా కృషి చేశాడు అని ఆమె స్వయంగా లేఖలో వెల్లడించిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఆస్తిని పెంచడమే కాకుండా ఈ ఆస్తి మీద వివాదాలు తలెత్తినప్పుడు, చట్టబద్ధమైనటువంటి దర్యాప్తు సంస్థలు కేసులు పెట్టినప్పుడు మొత్తం వ్యవహారాన్ని అంతటికీ బాధ్యుడిగా ఆ శిక్షణ ఎదుర్కొన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి కాకుండా ఎటువంటి ఆరోపణలు విమర్శలు ఎదుర్కోకుండా ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి sharmila కి ఎలా వస్తుంది? అంటే కేసులు జగన్మోహన్ రెడ్డివి, ఆస్తులు మాత్రము sharmila కి ఇవ్వాలా? ఇది ఎక్కడి న్యాయం? జగన్ వైపే న్యాయం ఉంది అనేటటువంటి కోణంలో సోషల్ మీడియాలో vijayamma మీద ఒక ప్రత్యేకమైనటువంటి సామాజికమైనటువంటి యుద్ధాన్ని ప్రారంభించింది వైసీపీ. దీని ఫలితం ఎలా ఉంటుంది, ఏ రకమైనటువంటి రెఫర్కషన్స్ ఉంటాయి అనేది మనం వేచి చూడాలి. ఏదేమైనా sharmila కు కానీ లేదంటే vijayammaకు కానీ, vijayammaకు అయితే సోషల్ మీడియా ఉండదు, sharmila కు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఇది అన్నా చెల్లెల మధ్య వివాదం కనుక పెద్దగా స్పందన ఉండదు. అందువల్ల వైసీపీ చేస్తున్నటువంటి వారికి సమాధానం మళ్ళీ ఎలా లభిస్తుంది అనేది మనం వేచి చూడాలి.